హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు మన ఛానల్లో పెసరపప్పు చారండి. మనం రెగ్యులర్గా కందిపప్పుతో పప్పుచారు పెట్టుకుంటూ ఉంటాం కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా ఫాస్ట్గా అలాగే ఈజీగా టేస్టీగా మనం ఈ పెసరపప్పు చారుని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఎలాంటి డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ పెసరపప్పు చారు కోసం ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని పెసరపప్పుని వేయించుకోవాలి. మంటని బాగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవడం వల్ల పప్పు చాలా కమ్మగా ఉంటుందండి. పప్పు జస్ట్ కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని స్టవ్ ఆపేసి కుక్కర్లో వేసుకొని వాష్ చేసుకొని ఒక గ్లాస్ పప్పుకి 2.5 గ్లాసుల నీళ్లు వేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకొని కుక్కర్కి మూత పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. పప్పు ఉడికేలోపు మనం చారుకు కావాల్సిన కూరగాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించి మరొక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి 1 స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకోండి. 3 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ, 2 రెమ్మల కరివేపాకు వేసి ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అలాగే క్యారెట్టు, పచ్చిమిర్చి, టమాటా, ములక్కాయ ముక్కల్ని వేసుకున్నానండి నేను. మీరు కావాలంటే దోసకాయ, సొరకాయ ఏదైనా కట్ చేసి వేసుకోవచ్చు. మీకు ఎక్కువ టైం లేకపోతే పప్పు ఉడికిన తర్వాత అదే కుక్కర్లో పప్పుతో పాటు ఈ ముక్కలన్నీ వేసి కొన్ని చింతపండు నీళ్లు పోసి ఒక విజిల్ రానిస్తే సరిపోతుందండి. తర్వాత పోపు పెట్టుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ ఒకసారి కలుపుకొని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టి ఒక 5 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ బాగా కుక్ అయినాయండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు పులుసు వేసుకోవాలి. మీరు ఒక నిమ్మకాయన పిండుకోవచ్చండి, సరిపోతుంది. పెసరపప్పు చారుకి ఎక్కువ పులుపేమీ పట్టదు, చూసి వేసుకోండి. ఈలోపు పప్పు ఉడికిందండి. నేను కుక్కర్లోనే ఇంకొన్ని నీళ్లు పోసుకొని మెత్తగా స్మాష్ చేసుకున్నాను. మీరు కావాలంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఈ పప్పునంతటినీ ఈ ముక్కల్లో వేసి ఒకసారి కలుపుకొని మరికొన్ని నీళ్లు పోసుకోవాలి. నేను 2 గ్లాసులు నీళ్లు పోసానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ కారం, పావు స్పూను పసుపు, అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను బెల్లం కూడా వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. పోపులో వేసాము, అయినా కూడా చారు మరిగేటప్పుడు కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద బాగా మరిగించుకోండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని మీరు ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి ముక్కలన్నీ బాగా ఉడికినాయో లేదో చెక్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకుని పెసరపప్పుతో చారు రెడీ అయిపోయినాయండి. మీకు నచ్చినాయా అండి? అయితే నా వీడియోకి లైక్ చేసి షేర్ చేసి ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.